అలాగా మేడం, సైడ్ పెట్టాలి మేడం.
సెల్ కింద పెట్టాలి.
అదే అదే నీట్గా పెట్టండి మేడం. కొబ్బరికాయలు
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి మన గౌరవనీయమైనటువంటి వారందరూ కూడా వేదిక అలంకరించమని కోరుతున్నాం. ఈ సమయంలో తెలియజేస్తున్నాం. మన గౌరవనీయమైనటువంటి ఎమ్మెల్యే గారు మన జెండా ఆవిష్కరణ చేసి చేయబోతున్నారు.
बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की जय।
ఈ సందర్భంలో సెల్యూట్. జై హింద్.
चल यमुना गंगा उच्छल जलधि तरंगा तव शुभ नामे जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 जय
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతో మంది ప్రాణత్యాగమే ఈరోజు మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. అందుకని మనకి 1947లో మన స్వాతంత్రం రావడం జరిగింది. ఇప్పటికి 78 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఇంకా 100 ఏళ్ళు కూడా రాబోతా ఉన్నాయి. అది మన టైంలో వస్తాయి. ఎంతో ఆనందంగా ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు. ఈరోజు మనకి స్వాతంత్రం ఇచ్చారు. కాబట్టి మన స్వతహాగా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం. ఆ రోజుల్లో అలా ఉండేటి కాదు. అందుకని ఈరోజు మనం ఎంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇంకా కూడా చేసుకోవాలి. ఎందుకంటే గత పరిపాలన చూశారు. ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీ కూడా 10,000 రూపాయలు ఇక్కడ పంపించి ఈ స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకోవాలని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. గతంలో అలాంటివి ఉండేటివి కూడా కాదు. అసలు ఇప్పుడు చేసేవాళ్ళు చాలా దగ్గర చేసేవాళ్ళు కూడా కాదు. ప్రతి దగ్గర చేసుకోవాలని మన ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ ప్రతి పంచాయతీ కూడా ఈరోజు డబ్బులు పంపించామని చెప్పాలని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Respected Honorable Venkatagiri legend and legislator Sri Kurugondla Ramakrishna sir and Venkat everyone and Sanitary Inspector and municipal staff and Sachivalayam staff. My name is Abhishek. I am studying in 8th class in AP Model School. Let me wish you all a very happy Independence Day. This year we are celebrating 78th Independence Day. Today we are enjoying this day because of our freedom fighters had their great deeds. We should remember our freedom fighters.